కుటుంబ సభ్యులు ఆ కుటుంబ సభ్యులు ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఆ యొక్క ఫ్లైట్లో ఉన్నది. తర్వాత పరిశీలిస్తే మరి ఒక ఆమెకి అక్కడ ఒక ఉన్నతమైన జాబ్ వచ్చిందో లేక ఎందు నిమిత్తము ఆ ప్రాంతానికి వెళుతుందో, అదే లండన్ ఆ ప్రాంతానికి అక్కడ సీట్ వచ్చిందేమో, చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉండవచ్చు ఆ సహోదరి. మరి ఏం జరిగింది? ఈరోజు అంతమంది ప్రజలు చనిపోవటానికి కారకులు ఎవరు? ఘోర ప్రమాదము ఎలా జరిగింది? ఏ మనుషుడికి అంతు చిక్కని ఈ యొక్క పరిస్థితి. ఈరోజు ఒక భారతదేశ పౌరునిగా, భారతదేశంలో ఉన్న పౌరునిగా, మరి దేవుని యొక్క సేవకునిగా మరి నేను చెప్పేది మాట ఏంటంటే, అక్కడ ఆ ప్రజలు మరి ఎంత తల్లడిల్లిపోయారో, ఆ ప్రాణాలు పోయేటప్పుడు ఎలా విలవిలలాడిపోయారో, అన్స్పిట్గా అంత ప్రమాదం జరిగినప్పుడు ఎంతమందికి ఆ యొక్క పరిస్థితి గుర్తెరిగి వెంటనే ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో వారు ప్రాణాలు కోల్పోయి ఉండవచ్చు. ఆ యొక్క పరిస్థితిని, ఆ యొక్క సంఘటనని మనం చూస్తేనే మనము పరిశీలించవచ్చు. కానీ ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మరణము ఎప్పుడు ఎవరిని ఏ రూపంలో దర్శిస్తుందో, ఎప్పుడు ఎవరిని తీసుకెళ్తుందో అది ఒక్కటి అర్థం కాలేదు. శాస్త్ర శాస్త్రవేత్తలుగా ఉన్నవారు, సైంటిస్ట్గా ఉన్నవారు ఎవరు పరిశీలించినా పరిశోధించినా అంతు చిక్కనిది ఏంటయ్యా అంటే మరణం. ఈ మరణము ఎవరిని దర్శిస్తుంది, ఎప్పుడు మరణము ఎవరిని తీసుకొని పోతుంది అనేది ఊహకి అందని ఇది సత్యం. అయితే ఈరోజు నిన్న ఫ్లైట్ ద్వారాగా కొందరు కొంతమంది ప్రాణాలు మృత్యువు అపహరించాడు.
చాలా దుఃఖం. ఎందుకు అంటే నా మీద ఒక భారం ఉంది, దేవుడు ఒక భారాన్ని ఉంచాడు. ఒకవేళ వారికి సువార్త ప్రకటింపబడిన వాళ్ళు ఉండవచ్చు, యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారు ఉండవచ్చు. మరి వారికి కూడా మరణము సంభవించింది కదా, వారికి మరణము సంభవించకూడదు కదా. ఒక మూడు వందల మందో రెండు వందల నలభై మందో ఒక అంచనాగా ఒక ఫ్లైట్లో ఎక్కే జనాభా ఎంత, సీట్లు ఎన్ని ఉన్నాయి అనేదానికి ఒక రెండు వందల యాభై మందో లేక ఐదు వందల మందో లేక మూడు వేల మందో అనేది పక్కన ఉంచితే, ఈ యొక్క ప్రజల్లో మరి దేవుణ్ణి తెలుసుకున్న వారు ఉండవచ్చు, దేవుణ్ణి గుర్తెరగని వారు ఉండవచ్చు, దేవుణ్ణి తెలుసుకుందాములే అనుకోని ఉన్నవారు ఉండవచ్చు. ఈ నేపథ్యంలోనే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ యొక్క ఘటన మరి జరిగింది, ప్రమాదశాత్తుగా ప్రమాదము జరిగింది. మరి ఇక్కడ మనం చూస్తే ప్రాణ నష్టం జరిగింది. ఈ యొక్క ఫ్లైట్లో యేసు ప్రభు వారిని దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు ఉండవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, కీర్తనల గ్రంథము ఎనభై రెండో కీర్తన ఆరో వచనములో, మీరు దైవములనియు మీరు దేవుని కుమారులనియు అయినను అధికారుల్లో ఒకడు కూలిపోయినట్లుగా మీరు కూడా కూలిపోతారు. అయినను ఇతర మనుషులు ఎలాగైతే మరణము సంభవించిద్దో వారి వలె మీరు కూడా మరణమైపోతారు. ఎందుకు? మేము సపరేట్గా ఉండాలి కదా, మేము దేవుని బిడ్డలము కదా, దేవుని యొక్క సొత్తు కదా. సొత్తుమే తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన యొక్క రక్తము, విలువైన రక్తము మన కొరకు ఇచ్చిన ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కాపాడుకున్నాడు. ఆయన సొత్తుగా ఆయన సొత్తుగా మనల్ని మార్చుకున్నాడు. అయినప్పటికీ ప్రభువునందు దేవుని బిడ్డలారా, నా భారతదేశ ప్రజలారా, కొంచెము గమనించండి. దేవుని పిల్లలమైనప్పటికీ దేవుడే చెబుతున్న మాట, ఇతరులు ఎలాగైతే మరణమైపోతారో.